గత రెండు మాసాల నుండి ఈ యొక్క ఎన్నికల కురుక్షేత్రంలో పల్నాడు జిల్లా నుండి తెలుగుదేశం పార్టీ తరపు నుండి ఇటు మా ఎంపీ గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కానివ్వండి, అదేవిధంగా తదితర ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరి యోధాని యోధులు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి ఒక విజయం సాధించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేయటంలో ఎక్కడా రాజీ పడతలేదు. కానీ ఈరోజు అధికారంలో ఉండి ఓడిపోతామనే ఒక భయంతో ఎన్నో వికృత చేష్టలు ఈరోజు పల్నాడు జిల్లాలో జరిగినాయి. అంటే ఈరోజు ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వాళ్ళ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంతగా దిగజారుడుతనానికి వెళ్ళారనే దాని మీద నిన్న బాగా తేటతెల్లమైంది. ఒక నియోజకవర్గంలో కాదు, అన్ని నియోజకవర్గాల్లో ఓ ప్రీ ప్లాన్డ్గా ఎక్కడికక్కడ రాళ్లను పోగు చేసుకొని, మీరందరూ చూశారు, విజువల్స్ అన్నీ అన్ని చోట్ల నుండి వచ్చినాయి. రాళ్లను పోగు చేసుకొని ఏ గ్రామాల్లో వాళ్ళు రిగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందో, ఏ బూతుల్లో ప్రశాంతంగా జరుగుతాయో ఆ బూతుల్లో మరి అలజడి సృష్టించి అనేక రకాలుగా ఇబ్బందులు పెడతాం జరిగింది. దాంట్లో భాగంగా సాక్షాత్తు ఎంపీగా ఉన్న వ్యక్తి ఈరోజు మళ్ళీ అభ్యర్థిత్వాన్ని తీసుకొని తెలుగుదేశం పార్టీ తరపు నుండి ముందుకెళ్తున్న వ్యక్తిని కూడా ఎస్కాట్ ఉన్నప్పటికి కూడా అక్కడే ఆర్డీఓ లెవెల్లో ఉన్న ఆఫీసర్స్ కూడా, సబ్ కలెక్టర్ ఉన్న ఉన్నప్పుడు కూడా దాడికి ప్రయత్నం చేశారంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ గూండాలు ఎంత దుర్మార్గానికి మరి ఇదయ్యారో ఒకసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. మరి ఆ బూతుల్లో మరి రీపోలింగ్కి మరి అనుమతించాల్సిన పరిస్థితి అనేది కూడా ఉంది. అదేవిధంగా మాచర్ల మాచర్లలో ఒక్క గ్రామంలో కాదు, అనేక గ్రామాల్లో సాక్షాత్తు మా అభ్యర్థి మా అభ్యర్థి కార్లు కార్లను పగలగొట్టారు, తగలబెట్టారు. అదేవిధంగా వికృత శాస్త్రులు కొంతమందికి అయితే తలకాయలు పగలగొట్టారు, అనేక రకాలుగా ఇబ్బందులు. అదే వెబ్ కెమెరాస్ సంబంధించిన వైర్లు కట్ చేశారు.
ఎన్ని చేయాలంటే అన్ని దుర్మార్గమైన పనులు చేయడం కూడా జరిగింది. అక్కడే కాదు, ఇటు మాచర్ల కా మాచర్లో కావచ్చు, నర్సాపేటలో కావచ్చు, పెదకూరపాడులో కావచ్చు, చిలకలూరుపేటలో కావచ్చు, చివరికి వినుకొండలో కూడా ఇటువంటి దుర్మార్గాల కంటే క్యూలో ఉన్న వాళ్ళ మీద కూడా రాళ్ళు వేయటం అనేది ఎంతవరకు దౌర్భాగ్యతనం అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. సత్రంపల్లిలో సత్రంపల్లిలో మరి వాళ్ళ రాళ్ళు వేసి కాళ్ళకి కాళ్ళు ఇరిగిపోయే విధంగాను, తలకాయలు పగిలిపోయే విధంగాను ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. నేను ఒకటే కోరుకునేది, ఈ అధికారులను కూడా కోరుకునేది ఒకటే, న్యాయం అనేది జరగాలి. ప్రతి ఒక్కళ్ళు మీద వైఎస్ఆర్ పార్టీ గూండాల మీద కేసులు పెట్టాలి, తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలనేది మా డిమాండ్. అదేవిధంగా ఒకటి రెండు బూతులు సమస్య మన ఏదైతే నిన్న రిగ్గింగ్కి పాల్పడ్డారో ఆ రిగ్గింగ్ బూతుల మీద, అదేవిధంగా ఆ యొక్క యంత్రాలని పగలగొట్టారో వాటి అక్కడ మరి రీపోలింగ్ కూడా చేయాలనేది మా డిమాండ్గా నేను తెలియజేసుకుంటూ, ఎన్ని చేసినప్పుడు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో రేపు తెలుగుదేశం ప్రభుత్వం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా పల్నాడు జిల్లా నుండి ఏ మా ఏడు కాన్స్టిట్యున్సీల్లో ఏడుగురు అభ్యర్థులు అత్యధిక మెజారిటీతోటి గెలిచి ఎంపీని అత్యధిక మెజారిటీతోటి గెలిపించడం కోసం సిద్ధంగా ఉన్నారనేది కూడా స్పష్టంగా కనబడుతూ ఉంది. కానీ ఒకటి మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇటువంటి గూండాలని ఎలిమినేట్ చేయడం కోసం మేము శాంతియుతంగా ముందుకెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇటువంటి గూండాలని భవిష్యత్తుల్లో లేకుండా ఇప్పుడు ఎవరి మీద అయితే కంప్లైంట్స్ వెళ్ళినాయో, ఇప్పుడు ఎవరి మీద అయితే అభియోగాలు వచ్చినాయో వాళ్ళందరినీ రేపు కంట్రోల్లో తీసుకొని ఈ పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళకి శిక్ష పడే విధంగా ప్రయత్నం చేయాలని, భవిష్యత్తులో అటువంటి జరగకుండా చూడాలనేది తెలుగుదేశం పార్టీ తరపు నుండి విజ్ఞప్తి చేస్తున్నాం.